అందరికీ నమస్కారం. మనందరం ఇప్పుడు మరో ఉజ్జయిని మహాకాళేశ్వరుని దర్శనం చేసుకోవడానికి వెళుతున్నాం. ఉజ్జయిని విన్నాం కానీ ఈ మరో ఉజ్జయిని ఏంటా అనుకుంటున్నారా? అది ఎక్కడుందో చెప్తానండి. వీడియో చూసే ముందు ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చూడాలనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ రాజమహేంద్రవరం తెలుసు కదా, అదే అండి రాజమండ్రి అని పిలుస్తాం కదా, అక్కడ ఉంటాడు ఈ మరో ఉజ్జయిని మహాకాళేశ్వరుడు. ఈ మరో ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళేశ్వరుణ్ణి దర్శించామంటే మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వరుణ్ణి దర్శించుకున్నట్లే. మనం గుడి లోపలికి వెళ్లే ముందు గోదావరి నదిలో స్నానం చేసి వెళ్తే మంచిది. గుడికి దగ్గరలోనే స్నానానికి ఘట్టాలుంటాయి. ఎవరైనా గుడికి వెళ్లే వాళ్ళు ముందు ఇక్కడ గోదావరిలో స్నానం చేసుకొని వెళ్ళండి. మేము అక్కడికి ఇక్కడికి ఎక్కువగా జర్నీస్ చేయడం వల్ల మాకు జలుబు దగ్గు వచ్చాయి. దానివల్ల మేము గోదావరిలో స్నానం చేయలేదు, కానీ తల మీద నీళ్లు చల్లుకొని వెళ్ళాము. ఎవరైనా ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఇలా అయినా చేసుకొని వెళ్ళొచ్చు. ముఖ్యంగా కావాల్సింది మన మనసు పవిత్రంగా ఉండడం. అది లేనప్పుడు మనం ఎన్ని గుళ్ళు తిరిగినా ఎన్ని పూజలు చేసినా అనవసరమే. మేము గుడికి వచ్చేటప్పటికి సాయంత్రం ఏడున్నర అయింది. అందుకే కొద్దిగా చీకటి పడ్డం వల్ల నేను రికార్డ్ చేస్తున్నప్పటికీ క్లారిటీ కొద్దిగా మిస్ అయింది. ఈ గుడిని ఇటీవల కాలంలోనే కట్టారు. గుడి చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవేమో అన్నట్లుంది. ఉజ్జయిన్లో ఉన్నటువంటి స్వామివారిని చూసి అక్కడ గుడిలాగే ఇది కట్టాలని కట్టారు. అక్కడికి ఇక్కడికి పోలిక ఏంటి అంటే అక్కడ స్వామివారికి భస్మాభిషేకం చేస్తారు, అంటే బూడిదతో స్వామికి అభిషేకం చేస్తారు. ఇక్కడ గుడిలో కూడా స్వామికి బూడిదతో అభిషేకం చేస్తారు. ఈ గుడిని మహాప్రస్థానానికి పక్కనే కట్టారు. అక్కడి నుంచి భస్మాన్ని తీసుకొని వచ్చి పొద్దున్నే నాలుగింటి నుంచి ఆరింటి వరకు కూడా భస్మాభిషేకం చేస్తారు. ఆ భస్మాభిషేకాన్ని చూస్తుంటే రోమాలు నిక్కబొడుచుకుంటాయి. మనం వచ్చిన టైం ఏడున్నర అయింది కదా, సాయంత్రం ఏడింటి నుంచి ఎనిమిదింటి వరకు ద్వాదశ హారతులు.
ఉంటాయట. ఇస్తారు.
ద్వాదశ హారతులు ఇచ్చేటప్పుడు గుడి ప్రాంగణం అంతా ఎలా మారుమోగుతుందో వినండి. అలాగే స్వామివారిని స్వయంగా మనం దగ్గర నుంచి చూడొచ్చు, తాకొచ్చు. ఆ స్వామిని కూడా దర్శనం చేసుకోండి.
ఆ రెండు మధ్యలో.
ప్రకృతి స్వరూపం ఈ వృక్షహారతి దర్శనం వలన అమ్మవారి అనుగ్రహం కలుగును.